హలో అండి, నేను మీ నాగలక్ష్మి. ఇవి ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. 90 కిడ్స్ అయితే ఇవి 90 కిడ్స్ స్నాక్ అనమాట. అప్పట్లో మాకైతే మాది పల్లెటూరు కదా, నేను 90 బాండేనండి. మాకైతే అసలు బిస్కెట్స్ తెలీదు, చాక్లెట్స్ తెలీదు, ఏం తెలీదు అనమాట. మాకు ఎప్పుడైనా ఇట్లా పనస్తోనలు, కారం పనస్తోనలు అండి ఇవైతే చాలా అంటే చాలా బాగుంటాయి. నేనైతే మా పిల్లలకి, నేను తిన్నవి మా పిల్లలు కూడా టేస్ట్ చూపించాలి అని చెప్పేసి నేను ఒకసారి చేశాను అనమాట. ఇవి ఇలా కలుపుతుంటే వచ్చే సౌండ్ చూడండి ఎలా వస్తుందో, గల్ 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 అని. నేను ఇవాళ కజ్జికాయలు చేశానండి. కొబ్బరి లౌజ్ కజ్జికాయలు అనమాట. చాలా హెల్దీ ఫుడ్. ఇది కలపగా కజ్జికాయలు చేయగా పిండి మిగిలింది అనమాట కొంచెం. మా సహస్ర చెప్పేసి వెళ్ళింది, అమ్మా నువ్వు ఇట్లా కారం పనస్తోన్లు చెయ్యి అని చెప్పేసి. అందుకని నేను ఇట్లా కారం పనస్తోన్లు చేశానండి. ఇవి ఎంతమందికి తెలుసో కూడా కామెంట్ చేయండి. ఒకవేళ ఇది ఫుల్ వీడియో కావాలన్నా కామెంట్ చేయండి, ఎందుకంటే ఫుల్ వీడియో కావాలన్నా పెడతానమాట. ఒకప్పటి మా స్నాక్ అయితే ఇవే అనమాట. అసలు చూడండి, అసలు చక్కగా గల్ గల్ అంట. మా అమ్మమ్మ వాళ్ళైతే ఇలా చేసి ఇచ్చేవాళ్ళు మాకు. మాకు చాక్లెట్లు, బిస్కెట్లు, లేసులు ఇవేం తెలీదు, ఇవే మా స్నాక్ మా చిన్నప్పుడైతే. నేను ASR Inti Ruchulu start చేయకముందండి ఒక్కొక్క ఐటము వారానికి ఒకటి చేసేదాన్ని అనమాట మా పిల్లలకి స్నాక్స్కి. ఏవి కూడా నేను అప్పటి నుంచి బయట నుంచి తీసుకొచ్చేదాన్ని కాదనమాట. ఫుడ్ ఏదైనా సరే ప్రతిదీ ఇంట్లోనే చేసి మా పిల్లలకి వారానికి ఒక స్నాక్ ఐటెం చేసి నేను పెట్టేదాన్ని. అలానే ఇవి కూడా చేసేదాన్ని. మా సహస్ర ఇవాళ ఎందుకో ఇవి గుర్తు చేసుకుంది, అమ్మ నాకు అవి తినాలనిపిస్తుంది అని. ఇంకా అందుకనే చేశానమాట. ఈ మధ్య నాకు టైం లేక ఓపిక ఉండక ఇవన్నీ చేయలేదు నేను. సరే ఇవాళ ఎలాగో కొంచెం ఆర్డర్ తక్కువగానే ఉంది, ఒక కజ్జికాయలు ఒకటే చేశాను కదా అని ఇంకా ఇవి ప్రిపేర్ చేశాను అనమాట. కారం పనస్తన్లు ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.